గరుడ పురాణం ప్రకారం ఈ తప్పులు చేస్తే ఆయుస్సు తగ్గుతుందట. గరుడ పురాణం హిందూ మతంలోని 18 పురాణాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. దీని ఆదిదేవత విష్ణువు. ప్రతి మనిషి తప్పక చదవాల్సిన గరుడ పురాణంలోనూ ఇలాంటి అనేక సమాచారం ఇవ్వబడింది. జీవితంలో మనం ఎప్పుడు ఏ పనులు చేయాలి, ఏ పని చేయకూడదు అనే విషయాలు కూడా ప్రస్తావించబడ్డాయి. గరుడ పురాణంలో మనుషులు తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పులు ఆయుస్సుని తగ్గిస్తాయని పేర్కొన్నది. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. పురాణ గ్రంథాల్లో బ్రహ్మముహూర్తంలో మేల్కోవడం ఆరోగ్యానికి మంచిదని పేర్కొన్నాయి. ఉదయం వీచే గాలి స్వచ్ఛమైనది, అనేక వ్యాధుల నుంచి రక్షిస్తుంది. రాత్రిపూట పెరుగు లేదా పెరుగుతో చేసిన వస్తువులను ఎప్పుడు తినకూడదు. రాత్రిపూట పెరుగు తినడం వల్ల అనేక వ్యాధులు వస్తాయి. ఇది మనిషి జీవిత కాలంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. దక్షిణం లేదా పడమర దిశ వంటి తప్పు దిశలో తలపెట్టి నిద్రించడం వ్యక్తి ఆయుస్సును తగ్గిస్తుందని గరుడ పురాణంలో చెప్పబడింది. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తి మృతదేహాన్ని శ్మశాన వాటికలో దహనం చేసేటప్పుడు వెలువడే పొగాకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మృతదేహం కాలే సమయంలో పొగతో పాటు విషపూరితమైన అంశాలు వాతావరణంలోకి వ్యాపిస్తాయి. ఈ విషపూరిత మూలకాలలో అనేక రకాల వైరస్లు, బ్యాక్టీరియా ఉంటాయి. స్త్రీలు, పిల్లలు, మానవత్వం పట్ల తప్పుడు ఆలోచనలు ఉన్నవారు తమ ఆయుస్సును తామే తగ్గించుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.